హలో అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఒక 3 షేడ్స్ చూపిస్తున్నాను చూడండి. 3 కాదు 2, సారీ. సో ఇవి రెండు చాలా చాలా అసలు నైట్ వేసుకుంటే ఇంకా సూపర్ అల్టిమేట్ ఉంటాయండి. మీకు సేమ్ కలర్, ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఈ కలర్ మీకు పళ్ళు వస్తుంది అనమాట. సేమ్ దీంట్లో కూడా అంతే, ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఈ కలర్ పళ్ళు వస్తుంది. సో ఇవి రెండు కూడా మనకి గోల్డ్ కాంబినేషన్లో ఉంటాయి, చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ వీటి ప్రైస్ 1099, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. అసలు కలర్స్ అయితే ఎలా ఉంటాయంటే, మనము ఇక్కడ గోల్డ్ వచ్చింది కదండి, ఇంకా అల్టిమేట్ అనమాట, సూపర్ ఉంటుందండి వేసుకుంటే కూడా. మనకి ఎన్నో చీరలు అయితే అవ్వలేదు, కొన్ని చీరలు మాత్రమే మనకు వచ్చాయి. అవి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు నేను గోల్డ్ శారీ వేర్ చేశాను కదా, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. సో ఇది వచ్చేసి బ్రోకెట్లో బ్లౌజ్ వచ్చేసింది, చూసారా ఎంత బాగుందో కదా, అల్టిమేట్ ఉంది కదా నిజంగా. నాకైతే చాలా బాగా అనిపించిందండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి లేట్ చేయకుండా. మొత్తం క్లాత్ అయితే మీకు మంచి పట్టు క్లాత్ అండి.